ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో దేశ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సర్క్యులర్ ఎకానమీపై ఈరోజు సమీక్ష చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ను ఆరోగ్యాంధ్రప్రదేశ్గా మార్చేందుకు కృషి చేస్తున్నామని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ చేసే పోరాటానికి ప్రపంచ దేశాలు మద్దతుగా నిలుస్తున్నాయని అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాథుర్ అన్నారు. నైరుతి బంగాళాఖాతంలోని అల్పపీడనం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మరింత బలపడే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో దేశ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఈ మేరకు యోగా దినోత్సవ సందేశంతో కూడిన ఒక లేఖను ఈరోజు విడుదల చేశారు. ప్రధానమంత్రి ఈ నెల ఇరవై ఒకటవ తేదీన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోనున్నామని తెలిపారు. ఈ చారిత్రాత్మక యోగా ప్రస్థానం విజయవంతంగా పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సంవత్సరం మరింత వైభవంగా నిర్వహించాలని నిర్ణయించామన్నారు. గత పది సంవత్సరాలుగా యోగా కేవలం భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రజల జీవితాలపై సానుకూల ప్రభావాన్ని చూపడం అందరికీ గర్వకారణమన్నారు. విశాఖపట్నం కేంద్రంగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఒకే భూమి ఒకే ఆరోగ్యం కోసం యోగా అనే ఇతివృత్తంతో ఈ సంవత్సరం జరుపుకుంటున్నామని తెలిపారు. రాష్ట్రంలో వ్యర్థాల నిర్వహణ వ్యవస్థను పటిష్టపరిచేలా రెండు నెలల్లో సర్క్యులర్ ఎకానమీకి సంబంధించి తుది పాలసీని తీసుకురావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఈరోజు సచివాలయంలో సర్క్యులర్ ఎకానమీపై అధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష చేపట్టారు. వ్యర్థాల నుంచి సంపద సృష్టి, వనరుల పునర్వినియోగంపై ప్రధానంగా చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని మూడు ప్రాంతాల్లో సర్క్యులర్ ఎకానమీ పార్కులను ఏర్పాటు చేయాలనే యోచనలో ఉన్నామని, మొదటి దశలో భాగంగా విశాఖపట్నంలో నాలుగు వందల ఎకరాల్లో అంతర్జాతీయ స్థాయిలో సర్క్యులర్ ఎకానమీ పార్కును నిర్మించనున్నామని తెలిపారు. సర్క్యులర్ ఎకానమీ కింద కేంద్ర ప్రభుత్వం గుర్తించిన పదకొండు రంగాలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించిందని ముఖ్యమంత్రి తెలిపారు. అదనంగా గనులు, చేనేత, పశుసంవర్ధక శాఖలతో కార్యాచరణ సిద్ధం చేయాలని నిర్దేశించారు. వచ్చే అక్టోబర్ రెండవ తేదీ నాటికి రాష్ట్రంలోని విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమహేంద్రవరం నగరాలతో పాటు మరో పదిహేడు కార్పొరేషన్లలో ఒకేసారి మాత్రమే వినియోగించే ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధించాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు.
విశాఖపట్నంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్నామని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అన్నారు. ఈ నెల ఇరవై ఒకటిన నిర్వహించనున్న యోగా దినోత్సవ వేడుకలపై మంత్రులు అచ్చెన్నాయుడు, డోలా బాల వీరాంజనేయ స్వామి, బీసీ జనార్దన్ రెడ్డి, అనగాని సత్యప్రసాద్లతో కలిసి ఈరోజు విశాఖలో ఉన్నత స్థాయి సమీక్షను మంత్రి నిర్వహించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ ఈ వేడుకకు ఐదు లక్షల మంది వచ్చేలా లక్ష్యాన్ని నిర్దేశించుకున్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ను ఆరోగ్యాంధ్రప్రదేశ్గా మార్చేందుకు కృషి చేస్తున్నామని మంత్రి పేర్కొంటూ,
ఈ రోజు ప్రధానమంత్రిగా అటెండ్ అవుతున్న ఈ నేపథ్యంలో సుమారుగా ఐదు లక్షల మందిని మేము టార్గెట్ పెట్టుకున్నాం. కంపల్సరీగా మూడు లక్షల యాభై వేల మందికి పైగా ఈరోజు ఒకే చోట మనకి యోగా చేయడానికి సిద్ధపడేటట్టుగా ప్రజలందరూ కూడా ముందుకు వచ్చారు. ఇందులోని శుభపరిణామం ఏంటంటే రిజిస్ట్రేషన్స్ చేస్తే రెండు కోట్ల మందికి పైగా రిజిస్ట్రేషన్స్ జరిగినాయి. అంటే మేము రెండు కోట్లని మేము అనుకున్నాము, రెండు కోట్ల మంది పైగా ఈరోజు రిజిస్ట్రేషన్స్ జరిగినాయి. వాళ్ళందరూ కూడా కొంతమంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి యోగా చేయడానికి సిద్ధపడే పరిస్థితులు కూడా కనిపించినాయి. ఈ యోగా డే సందర్భంగా ఒక డిక్లరేషన్ కూడా తీసుకొని ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేద్దామని నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది.
ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ చేసే పోరాటంలో ప్రపంచ దేశాలు మద్దతుగా నిలుస్తున్నాయని అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాథుర్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ ఇటీవల శశిధరూర్ బృందంతో భారత్ తరపున విదేశాల్లో పర్యటించిన అంశాలను ఎంపీ వెల్లడించారు. తాము పర్యటించిన దేశాల్లో భారత వైఖరిని ఆయా దేశాలకు బలంగా వినిపించామని, ఏ పరిస్థితుల్లో భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టాల్సి వచ్చిందో సవివరంగా ఆయా దేశాలకు తెలిపామన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో భారత్ మరింత అభివృద్ధి పథంలో ముందుకు వెళుతుందని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశంలోని గిరిజన గ్రామాల సమగ్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ధర్తీ ఆభా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ పథకాన్ని తీసుకువచ్చిందని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కొత్తవలస గ్రామంలో ఈరోజు నిర్వహించిన ధర్తీ ఆభా జనజాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్ అవగాహన కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ ఈ పథకం రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అమల్లో ఉంటుందని వివరించారు. ఈ పథకం కింద గిరిజనులు నివసించే అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై మూడు గ్రామాల్లో మౌలిక సదుపాయాలు, విద్య, వైద్య సేవలు, జీవనోపాధి, రహదారుల అనుసంధానం, ఆర్థిక సాధికారత వంటి ముఖ్య రంగాల్లో అభివృద్ధి చర్యలు చేపడుతున్నామని మంత్రి వివరిస్తూ,
ఈ పథకం మనకు బాగా అవైలబుల్ గా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఎస్టీలు ఉన్న విలేజ్ లేదా ఐదు వందల మంది కంటే ఎక్కువ ఉన్న ఎస్టీ విలేజ్లు ఏముంటే అక్కడ మనం రోడ్లు వేసుకోవచ్చు, ఇల్లు ఇవ్వచ్చు, అలాగే కొళాయి నీళ్ళు ఇవ్వచ్చు, అలాగే గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వచ్చు, అలాగే ప్రతి ఇంటికి కరెంట్ ఇవ్వచ్చు.
గుంటూరు జిల్లా మంగళగిరిలో సుమారు నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నిధులతో ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న వంద పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు వేగవంతం చేయాలని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అధికారులకు సూచించారు. ఈరోజు మంగళగిరిలోని ఆటోనగర్ ఏపీఎంఎస్ఐడిసి కార్యాలయంలో ఆయన అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి నిర్మాణ పనులు వేగవంతం చేసి వచ్చే సంవత్సరం నాటికి రోగులకు వైద్య సేవలు అందించేలా అధికారులు కృషి చేయాలన్నారు. రేణిగుంట విమానాశ్రయానికి శ్రీ వెంకటేశ్వర అంతర్జాతీయ విమానాశ్రయంగా పేరు మార్చాలని విమానయాన శాఖకు ప్రతిపాదనలు పంపనున్నామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. టీటీడీ పాలకమండలి సమావేశం వివరాలను తిరుమలలో ఈరోజు ఆయన పాత్రికేయులకు వెల్లడించారు. బెంగళూరులో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం నిర్మించాలని కర్ణాటక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ను కోరామని, స్థలం కేటాయించగానే ఆలయం నిర్మించాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. టీటీడీకి వంద విద్యుత్ బస్సులు అందజేస్తానని కేంద్ర మంత్రి కుమారస్వామి హామీ ఇచ్చారని చైర్మన్ తెలిపారు. ఎలక్ట్రిక్ బస్సుల వల్ల తిరుమలలో భక్తులకు ఉచిత రవాణా సౌకర్యం అందుబాటులోకి వస్తుందన్నారు. టీటీడీ విద్యాసంస్థల్లో విద్యార్థులకు సనాతన ధర్మం, తెలుగు సాంస్కృతిక వైభవంపై శిక్షణ ఇవ్వడానికి మన వారసత్వం పేరుతో కార్యక్రమం చేపడుతున్నామని బీఆర్ నాయుడు వెల్లడించారు. తెనాలి నుండి మంగళగిరి వరకు నాలుగు వరుసల రహదారి కోసం ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ అభివృద్ధి పనులు వర్షాకాలం ప్రారంభం ముందుగానే చేపట్టామని వెల్లడించారు. తెనాలి నుండి నారాకోడూరు, అలాగే తెనాలి నుండి మంగళగిరి వరకు చేపట్టిన రహదారుల అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నింటినీ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు. గుంతలు పూడ్చడం, మరమ్మతులు చేయడంతో పాటు పునర్నిర్మాణ పనులకు ప్రభుత్వం పన్నెండు వందల కోట్ల రూపాయలు కేటాయించిందని నాదెండ్ల మనోహర్ వెల్లడిస్తూ,
తెనాలి నుంచి నారాకోడూరు వరకు రోడ్డు కూడా మీరు చూశారు. ఈ మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతోటి తెనాలి నుంచి నారాకోడూరు రోడ్డు నిర్మాణం కూడా, అది కూడా కేవలం గుంతలు పూడ్చడం కాదు, పునర్నిర్మాణం చేసాం ఆ రోడ్డు కూడా. నారాకోడూరు నుంచి తెనాలి, తెనాలి నుంచి మంగళగిరి వరకు నాలుగు లేన్ల రహదారి మనకు శాంక్షన్ అయింది. సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసి చూపిస్తాం.
కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు పనిచేస్తున్నాయని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా మందలపల్లిలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో నిర్వహించిన అభివృద్ధి కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొన్నారు. పాఠశాల ఆవరణలో నిర్మించబోయే డార్మెటరీ భవనానికి ఆమె ఈరోజు శంకుస్థాపన చేశారు. అనంతరం విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణ కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో బాలబాలికలకు నాణ్యమైన విద్యను అందించడంలో విద్యాశాఖ ఎంతో కృషి చేస్తోందన్నారు. విద్యార్థుల కోసం వసతి గృహాలకు నాణ్యమైన సన్నబియ్యాన్ని పంపిణీ చేస్తున్నామని తెలిపారు.
నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతోందని, దానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాలలో మరింత బలపడే అవకాశం ఉందని వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రాగల ఇరవై నాలుగు గంటల్లో తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో దేశ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సర్క్యులర్ ఎకానమీపై ఈరోజు సమీక్ష చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ను ఆరోగ్యాంధ్రప్రదేశ్గా మార్చేందుకు కృషి చేస్తున్నామని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ చేసే పోరాటానికి ప్రపంచ దేశాలు మద్దతుగా నిలుస్తున్నాయని అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.